అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరూ బాగున్నారా అండి? ఇక్కడ చూడండి, మేమైతే కిటికీకి అయితే చాప అయితే ఆ అడ్డు పెట్టేశామండి. వేరే కిటికీకి అయితే ఏం లేదు. ఇదే అండి మా రూము. ఇంకైతే చూస్తున్నాం బయటికి, చాలా అంటే చాలా గాలి ఉంది. ఈరోజు అయితే తుఫాన్ అని చెప్పారండి. ఇంకా చూస్తున్నాము ఎలా వర్షం పడుతుందో అనేసి. గాలి అయితే చాలా వేగంగా వీస్తుంది, చెట్లన్నీ ఊగిపోతున్నాయి. మాకైతే చాలా భయంగా ఉంది, ఇంట్లోకి వచ్చేస్తే వాటర్ అనేవి. అదే చూస్తున్నాము, చాలా చల్లగా ఉంది, గాలి కూడా చాలా బాగా వీస్తుంది. చూడండి చెట్లు ఎలా ఊగుతున్నాయో, అసలు ఎక్కడ అన్నీ పడిపోతాయో అని భయం వేస్తుంది. వర్షం పడితే మాత్రం మా రూమ్లో మొత్తం వాటర్ వచ్చేస్తాయండి. అస్సలు నిలబడడానికి కూడా ప్లేస్ ఉండదు, అలా మొత్తం తడిసిపోతుంది మా రూమ్ అయినా సరే, వచ్చే దారైనా సరే మొత్తం మెట్ల దగ్గర మొత్తం తడిసిపోతుందండి. చూడండి అలా గాలి వీస్తుంటే భయం ఏదా అండి, చాలా అంటే చాలా భయంగా ఉంది ఎలా వర్షం పడుతుందో అనేసి. మా ఊర్లో అయితే తుఫాన్ ఉందని చెప్పారండి. ఇంకా మీ ఊర్లో ఎలా ఉందో నాకైతే తప్పకుండా కమెంట్లో చెప్పండి. Thank you for watching. ఈ వీడియో నచ్చితే లైక్.